ఏం పని మీద వచ్చినారు? ఫ్రీ బస్ వచ్చినారా? ఫ్రీ బస్ ఎక్కినారా? ఏమ్మా బాగున్నారా? గ్యాస్ వచ్చిందా? గ్యాస్ తీసుకున్నారా? ఎవరమ్మా మీది? కొండాపురం. కోనాపురం. ఏం పని మీద వచ్చినారు? చాలమ్మా. బాగున్నావా? ఆరోగ్యం బాగుందా?
చాలా కొంచెమేనా?
లైన్లో రావాలా? అట్లా దూరితే పాపం వాళ్ళు అప్పటి నుంచి కాసుకున్న వాళ్ళు ఎంత చెప్పు.
ఏం పోలే కదా దానికి.
అన్నా సారీ. ఏం బానా? ఊర్లో అంతా బానా? ఏం సౌకర్యం బా? బాగున్నావా? ఊర్లో అంతా బాగున్నారా? నా బాగున్నారా? అంతా ఓకేనా?
అందరినీ బాగున్నావా? మమ్మల్ని మాత్రం బాగున్నావా అని
నీకేమైంది? నాకు బాగున్నావా అన్నాడు.
నేను అడుగుతాను మిమ్మల్ని అట్లా.
బాగున్నారు కదా? ఏమన్నా మార్చాలా?
సూపర్.
సూపర్.
బాగుందిలే మేడం.
బాగుందా? రోజు ఈ టైంకి పెడుతున్నారా? ఏం ప్రాబ్లం లేదు కదా? అంత పెరుగన్నం పెట్టించుకోలేదే? తినేసినారా? ఏమ్మా ఎలా ఉంది భోజనం? బాగుందా? అంతా ఓకేనా? ఏంటన్నా నమస్తే, ఎలా ఉన్నారు? బాగుందా భోజనం? ఎప్పుడైనా వస్తుంటారా? ఏం ప్రాబ్లం లేదు కదా? ఏమన్నా ఏం మీకు బాగుందా బాబు భోజనం? ఎలా ఉంది భోజనం? నమస్తే, ఎలా ఉంది భోజనం?
బాగుందక్కయ్య.
చేపిస్తాను. ఏం బాబు, ఎలా ఉంది భోజనం? బాగుందా? అంతా ఓకేనా? ఏం ప్రాబ్లం లేదు కదా? మీరేం పని చేస్తుంటారు? బేల్దార్ పని చేస్తున్నారు. బాగుందా భోజనం? ఎప్పుడు వస్తుంటారు ఇక్కడికి? ఇప్పుడు ఇసుక మీకు ఫ్రీగా దొరుకుతుందా? ముందు ఇసుక సమస్య ఉండేది కదా, ఇప్పుడేం లేదా? బాగా జరుగుతుంది. పని దినాలు బాగా పెరిగాయా? ఏమ్మా బాగున్నారా?
మేడం
గ్యాస్ వచ్చిందా? ఫ్రీ ఏంట్లో వచ్చినావు?
హిందూపురం నుంచి వచ్చినా మేడం. ఆ బస్సులో వస్తే గవర్నమెంట్ బస్సు.
యా బస్సు? ఫ్రీనా?
అవునమ్మా, వ్యాపిన ఆ పాపకి ఇది పెండ్లు ఉందని అడుక్కుందామని వస్తుంది మేడం.
హ్యాపీనా? గ్యాస్ వచ్చిందా? అవునా? Free bus, bus charge లేదు.
free bus లేదు, ముందు ఉన్నాం మేడం, ముందు వచ్చింది.
గ్యాస్ వచ్చిందా నీకు? ఓకే ఓకే. ఏం పెద్దయ్యప్ప బాగున్నావా? ఆరోగ్యం బాగాలేదా? హాస్పిటల్కి వచ్చావా? చూసారా బాగానే హాస్పిటల్లో? అంత ఏం ప్రాబ్లం లేదు కదా? కొత్త పెన్షన్ భోంచేయమ్మా, భోంచేయి.
నమస్కారం అండి అందరికీ. నా పేరు నరేష్, నార్నాగేపల్లి. నేను గత 3 ఏళ్ళ నుండి కియా కంపెనీకి పోతున్నాను. మధ్యాహ్నం షిఫ్ట్ పడినప్పుడల్లా నేను ఇక్కడే మధ్యాహ్నం వచ్చి భోజనం చేసుకొని పోతున్నాను. భోజనం మాత్రం చాలా మంచిగా ఉంది. సవితమ్మక్క కూడా బాగా సపోర్ట్ చేసి అన్ని అందరికీ ₹5 భోజనం మారి అందరికీ పెట్టిస్తుంది. మాకైతే సంతోషంగా ఉంది. నేను ఒక్కడే కాదు ఇక్కడ తింటుండేది. ఇక్కడ పెనుగొండలో వచ్చిన వాళ్ళు ఎంతోమంది పని మీద వచ్చిన వాళ్ళు సంతోషంగా ఇక్కడ ₹5 భోజనం తినుకొని వెళ్తున్నారు. బాగుందంటే చెప్తున్నారు. అక్క సొంత డబ్బులతో భోజనాలు పెట్టిస్తుంది. మాకు ఎంతో సంతోషమైంది. ఆ అక్క ఇంకా ఒక్క 10 ఏళ్ళు కానీ ఇట్లే పాలించాలని సంతోషంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.